హాయ్ అండి, ఈరోజైతే ములక్కాయ సెమీ గ్రేవీ కర్రీ అయితే చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా, లిటిల్ స్పైసెస్తోని, అచ్చం బిర్యానీ ఫ్లేవర్స్తోని చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే కర్రీ గుర్తుపెట్టుకొని మరి ఇలాగే మీరు ఎప్పుడు చేసుకుని ఇలాగే ట్రై చేసుకుంటూ ఉంటారు. రొటీన్గా చేసే కర్రీ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుందండి. అలాగే తాలింపు గింజలు అనమాట, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కరివేపాకు కొంచెం వేసుకోవాలి. అలాగే మనం అల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఒక మూడు అయితే పచ్చిమిర్చి అయితే ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్లో మీ చేతికి ఏది దొరికితే అదండి. అదే అంటే బిర్యానీ స్పైసెస్ అంటే అన్నీ ఉండాలి, అవే వేయాలి ఇవే వేయాలని కాకుండా మీకు చేతిలోకి ఆ టైంకి ఏది దొరికితే అవి ఆయిల్లో వేసేసేయండి. అవి కొంచెం మంచిగా అరోమా అనేది రిలీజ్ చేసి మంచి బిర్యానీ ఫ్లేవర్ అయితే వస్తుంది కర్రీకి. అలా అని ఓవర్ స్పైసెస్ అయితే ఉండదనమాట. అలాగే పెద్ద సైజు అయితే మీడియం పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక రెండు కట్ చేసుకొని ఇలాగ ఆయిల్లో వేసుకోండి. ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు మగ్గించేటప్పుడే మనము పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకున్నట్టయితే ఆ ఉల్లిపాయలు అనేది కొంచెం తొందరగా మగ్గిపోతాయండి. చాలా అంటే చాలా తొందరగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. మీ దగ్గర ఇంగు అవైలబిలిటీ ఉంటే కనుక ఒక చిటికెడు అయితే తాలింపులు ఇలా ఇంగు వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిస్తే మనకి ఉల్లిపాయలు పచ్చంతా పోయి మంచిగా ఇలా మగ్గిపోతుంది అనమాట. నేనైతే ములక్కాయలు ముందుగా ఉడికించుకోలేదండి, మామూలుగా కట్ చేసుకొని ఈనెలు తీసుకొని ఇలా పెట్టేసుకున్న కడిగి అవే వేసుకున్నా. నేనైతే ఒక మూడు మూడు అయితే వేసుకున్నాను ములక్కాడలు. ఇలాగ వేసుకొని మనము ఈ తాలింపులోని మునక్కాయలు కూడా మంచిగా మగ్గిపోయేంత వరకు ఉంచుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైన ములక్కాయ కూరలోకి అయితే ఇప్పుడైతే రెండు టమాటాలను అయితే ఒక మీడియం సైజు ఉన్న టమాటాలను అయితే ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టించుకొని మగ్గించుకోవాలండి. మనం పద్దాక గరిటె పెట్టి తిప్పనవసరం లేదు. ఇలాగ వేసేసి టమాటాల వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు మగ్గించుకుంటే కూర అంతా ఇలాగ దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు మనం మధ్య మధ్యలో మాత్రమే కలుపుకుంటూ ఇలాగ మగ్గించుకుంటే చక్కగా ములక్కాడలు అలాగే టమాటా కూడా మంచిగా ఉడికిపోతుంది. టమాటా అయితే పేస్ట్ లాగా అవుతుంది. నేనైతే ఈ ములక్కాడలను అయితే చింతపండు అయితే వేయట్లేదండి, చింతపండు ఇష్టం ఉండదు మా ఇంట్లో. మీరు కావాలంటే లైట్ చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఉట్టి వాటర్ ఒక గ్లాసున్నర అయితే వేసుకున్నాను. అయితే ఈ మసాలా గ్రేవీ కర్రీలోకి అయితే కొంచెం మనం ఇలాంటివి వేసుకోవాలన్నమాట. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు లైట్గా వేయించేసుకొని పొడిలాగా నూరుకొని ఇవైతే ఇలాగ జల్లుకోవాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే మెంతులు వేసాం కదా కొంచెం లైట్ చేదొచ్చిద్ది. లాస్ట్లో వేసుకుంటే అలాంటి ఏమీ రాదు. మీకు ఎంతవరకు అయితే కావాలో థిక్నెస్ అంతవరకు ఉంచేసుకొని స్టవ్ ఆపేసుకున్న ముందు పుదీనా కానీ కరివేపాకు కానీ యాడ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.